Hi friends, welcome to our channel Voice of Vanitha. మనం చాలా సందర్భాల్లో రెండు సామెతలు వింటూ ఉంటాం, నిదానమే ప్రధానం అని, ఆలస్యం అమృతం విషం అని. అయితే ఏది ఎప్పుడు ఎలాంటి సందర్భాల్లో వీటిని వాడాలి అని కొన్ని చోట్ల కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అయితే ఒక పని అప్పటికప్పుడే చేయాలా, నిదానంగా ఆలోచించి చేయాలా అని ముందుగానే నిర్ణయించుకోవాలి. ఆలస్యం పనికిరాదని మన పెద్దలు చెప్తుంటారు. అలాగని ఆలోచన లేకుండానే పని చేయాలని ఎవరు చెప్పరు కదా. ముఖ్యంగా కోపంలో ఉన్నప్పుడు ఆలస్యంగానైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. దీనికి మహాభారతంలోని శాంతి పర్వంలోని కథే ఉదాహరణ. ఒకసారి ధర్మరాజుకు భీష్ముడు చిరకారి స్టోరీని వినిపించాడు. ఆలస్యం దోషమంటారు కదా, నిజానికి అన్ని వేళలా దోషమేనా అని ధర్మరాజు అడిగిన ప్రశ్నకి భీష్ముడు సమాధానమే ఈ కథ. చిరకారి అని ఒక ముని ముని కుమారుడు చిరకాలం ఆలోచించి ఆలస్యంగా పనులు చేస్తాడన్నదే ఆ పేరుకు అర్థం. ఒకసారి అతడి తండ్రికి భార్యపై బాగా కోపం వచ్చింది. మండిపడుతూ కుమారుని పిలిచి ఆమెను వధించమని ఆదేశించి వెళ్ళిపోయాడు. మొదట నివ్వెరపోయిన చిరకారి ఆ వెంటనే ఆలోచనలో పడ్డాడు. నవమాసాలు మోసి పెంచి పెంచిన తల్లిని సంహరించాలనే ఆలోచన చాలా దారుణం అనుకుంటూ అదే ఆలోచనలో ఉండిపోయాడు. కోపం తగ్గిన తండ్రి ఇంతలో హడావుడిగా వచ్చి, నీవు చిరకారివి, ఆలోచించి ఎంతో మంచి పని చేశావు అని ఆనందంతో కొడుకుని హత్తుకున్నాడు. కోపం తగ్గాక ఆ తండ్రి ఆలోచన పూర్తిగా మారిపోయింది. అందుకే ఏ పరిస్థితుల్లోనూ తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఆవేశంలో పనులు చేయడం కరెక్టు కాదు. ఒక్క ఒక్క క్షణం నిదానంగా కోపం తగ్గాక ఆలోచిస్తే చాలు, అప్పుడు మనకి మన చుట్టూ ఉన్నవారికి మంచి జరుగుతుంది. కోపం తగ్గాక మన తప్పు మనకే అర్థమవుతుంది. అలాగే మంచి పనుల విషయంలో ఆలస్యం అస్సలు చేయకూడదు. అవి తనకో సమాజానికో మేలు చేసే సందర్భాల్లో మనం ఎప్పుడూ వేగంగా నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే కొన్ని పనులకు సంబంధించి నిదానమే ప్రధానం. ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీకు ఆ పని విషయంలో డౌట్ ఉన్నా, అది కరెక్ట్ కాదు అనిపించినా నిర్ణయం ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి తీసుకోవడం మంచిది. దేనికైనా సరే ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్. కాలం ఎంతో విలువైనది. కాలమే అన్ని పనులు చేయిస్తుంటుంది. గడిచిన కాలం తిరిగి రాదు. కనుక ప్రతి క్షణాన్ని శ్రద్ధగా వినియోగించుకుందాం. కాలం ముగిశాక అయ్యో ఆలస్యం చేశాను అని బాధపడడం కరెక్ట్ కాదు కదా. అలాగే ఆలస్యం అమృతం విషం అన్నారు పెద్దలు. కొన్ని మంచి పనులు ఆలస్యంగా చేయడం వలన ఆ వ్యక్తికి, కుటుంబానికి, సమాజానికి, దేశానికి కూడా నష్టంగా మారుతుంది ఒక్కొక్క సందర్భంలో. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన టాపిక్. ఆలోచన అనేది ఒక అద్భుతమైన ఆయుధం లాంటిది. అయితే అది మంచికి వినియోగిస్తామా లేదా చెడుకా అనే నిర్ణయం మన మీదే ఆధారపడి ఉంటుంది. అవునంటారా, కాదంటారా? మీ అద్భుతమైన ఆలోచనను కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.